పరవాడ గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న విజయనగరం డీసీఎంఎస్ చైర్మన్ గొంప క్రిష్ణ. జామి మండలం పవాడ గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ విశేష కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విజయనగరం జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ గొంప క్రిష్ణ హాజరయ్యారు. సభ ప్రారంభానికి ముందు డాక్టర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం విగ్రహానికి మేళతాళాల నడుమ పూజలు చేసి ఘనంగా ప్రారంభించారు. గ్రామ పెద్దలు, మహిళా సంఘాల సభ్యులు, విద్యార్థులు కూడా ఇందులో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం పవాడ అంబేద్కర్ యువజన సేవా సంఘ ఆధ్వర్యంలో గ్రామస్తుల సమిష్టి సహకారంతో నిర్వహించబడింది. వందలాది గ్రామస్తులు, యువత, పెద్దలతో పాటు పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గొంపకృష్ణ మాట్లాడుతూ, బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఇచ్చిన రాజ్యాంగం దేశానికి మార్గదర్శి పాఠశాల. ఆయన జీవితం ఒక ఉద్యమం. ప్రతి వంచితునికి న్యాయం దక్కాలన్న సంకల్పానికి నిదర్శనమని అన్నారు. ఈ విగ్రహం కేవలం ఒక శిల్పం కాదు, ఇది సామాజిక న్యాయం, స్వీయ గౌరవం, సమానత్వం అనే భావాలను ప్రాతినిధ్యం చేసే స్ఫూర్తిదాయక చిహ్నమని తెలిపారు. యువతకు సందేశం ఇస్తూ అంబేద్కర్ గారి చూపిన మార్గంలో నడవడం అనేది ఒక బాధ్యత. కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా అందరికీ సమాన అవకాశాల కోసం మీరు పోరాటం చేయాలని ఉద్దేశించారు. గ్రామంలో ఇలా విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఒక చారిత్రాత్మక ఘట్టమని అభివర్ణించారు. ఇది గ్రామ యువత స్ఫూర్తి పునాది అవుతుంది. ఈ ఉద్యమానికి పాల్పంచుకునే యువజన సేవ సంఘానికి నా అభినందనలు అన్నారు. ఆయన మాట్లాడుతూ తన అభిప్రాయాలను అంబేద్కర్ జీవితం ఆధారంగా చక్కగా వివరించడమే కాక నూతన తరానికి అవసరమైన సామాజిక చైతన్యం, విద్యా మోహం, నైతిక విలువల వంటి అంశాలపై తన దృష్టిని పంచుకున్నారు. ఈ సందర్భంగా గొంపకృష్ణ స్వయంగా 20,000 రూపాయలను పవాడ అంబేద్కర్ యువజన సేవ సంఘానికి విరాళంగా అందించారు. ఈ నిధులను సంఘం భవిష్యత్ కార్యక్రమాలు, సామాజిక అభివృద్ధి, విద్యా సంబంధిత సేవా కార్యక్రమాల కోసం వినియోగించనున్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి పైడిబాబు, విశాఖ పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి జాగరపు చిన్నప్పలనాయుడు మరియు జ్యోతి, సర్పంచ్ పావడ గ్రామం గొంప శ్రీరామ్మూర్తి, పావడ టీడీపీ సీనియర్ నాయకులు, దళిత సంఘ నాయకుడు రావాడ నాగరాజు మరియు పావడ గ్రామ పెద్దలు, మహిళా మనులు, యువత ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈ అంటరానితనం, ఈ అసమానతల్ని చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ఫేస్ చేసి విద్యని కేవలం ఆయుధంగా ఎన్నుకొని కష్టపడి కొలంబియా యూనివర్సిటీ నుంచి పిహెచ్డి తీసుకున్నారు. ఆయన రాజ్యాంగ పితామహుడు అని ఎందుకంటారంటే ఆ రోజే ఆయన గ్రహించాడు, రానున్న రోజుల్లో ఈ దేశ పరిస్థితుల దృష్ట్యా అందరూ కూడా ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి, ఉంటే దానికి కావాల్సిన చర్యలు ఏంటనేది ఆ రోజే ఊహించి రాయగలిగిన మహానుభావుడు బిఆర్ అంబేద్కర్. నిజంగా అలాంటి వాళ్ళు అయితే మీ అందరికీ ఏంటంటే, మీరు మేము అందరూ చేస్తున్న తప్పు ఏంటంటే ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళట్లేదు. అంబేద్కర్ విగ్రహం పెడతాం, ఒకరోజు మమ్మల్ని పిలుస్తారు, మేము ఎలాగొచ్చి పూలేస్తాం, వెళ్ళిపోతాం, అయిపోయింది. ఆ తర్వాత ఏముండదు. కానీ మనం తీసుకోవాల్సింది ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు. ఈ సమాజంలో ఆయన ఏ విధంగా అయితే కోరుకున్నాడో ఈ సమాజాన్ని అలాగ తయారు చేయడానికి మన వంతు మనం కృషి చేయాలి తప్పితే ఏదో వచ్చి దండేసి వెళ్ళిపోయినంత మాత్రాన ఆయనకి నివాళులర్పించినట్టు జరగదు. ఆయన అనుకున్న ఆశయాలు సమాజంలో కూడా ముందుకు జరగవు. సో మీ అందరూ కూడా, మీతో పాటు నేను కూడా ఉన్నాను, అదే అంటున్నాను. మమ్మల్ని కూడా చాలా వరకు విగ్రహాలకి పిలుస్తారు. ప్రతి చోట కూడా ఆయనకి ఇంపార్టెంట్ పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ విగ్రహాలు పెడతాం, ఆయన జయంతి రోజు దండలేస్తాం, నలుగురు భోజనాలు పెడతాం, అంతే, ఆ రోజుతో అయిపోయింది. నిజంగా అంబేద్కర్ గారు కోరుకున్నది ఏంటి అనేది మనం ఎవరూ కూడా లోతుగా ఆలోచించము, దాన్ని ముందుకు తీసుకెళ్తాం లేదు. ఒకవేళ నిజంగా దండ వేయడానికి లేదా విగ్రహాలు పెట్టి ఊర్లో పేరు ఆ రోజు వరకు పేరు చెప్పుకోవడానికి అయితే మన నిజంగా మనందరం కూడా చాలా బాధపడాల్సిన విషయం. దయచేసి మీరు లోతుగా ఆలోచించి ఈ సమాజంలో అంబేద్కర్ గారు సమసమానత్వాన్ని ఎలా కోరుకున్నారు, విద్యని వినియోగించుకొని ముందు తరాలు ఏ విధంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందాలి అని మీరు అందరూ అనుకున్నట్టు కేవలం ఒక రాజ్యాంగ సృష్టికర్త మాత్రమే కాదు, is a philosopher, is a economist, ఆయనకి అన్ని రకాల, is a lawyer, ఆయనకి అన్ని సాధ్యమైనప్పుడు మనం ఎందుకు సాధ్యం కాను? ఏదో ఒక వంక చెప్పి మనం తప్పించుకోవడం తప్పితే ఖచ్చితంగా మీ అందరినీ నేను కోరుకుంటున్నది ఏంటంటే అంబేద్కర్ గారి ఆలోచనలను, ఆశయాలను నేటి సమాజానికి అవలంబన చేసి ఆయన కోరుకున్నట్టుగా ఈ సమసమానత్వాన్ని తీసుకొచ్చి సమాజంలో అందరూ ఒకటిగా ఎదిగినప్పుడే ఆయన ఆత్మకు మంచి శాంతి చేకూరుతుంది తప్పితే ఇంకో విధంగా కాదు. ఈ అవకాశం కల్పించినటువంటి ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you all.